పైన రాముల వారి యొక్క బ్రటన్ వేలు గుర్తులు ఇక్కడ పైన శివలింగం పైన.
ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రొద్దుటూరులో అయితే ఉన్నానండి. ప్రొద్దుటూరు టౌన్లో ఉన్నటువంటి శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నానండి.
ఇక్కడ రాముల వారు స్వయంగా రాముల వారి యొక్క స్వహస్తాల చేత ఇసుకతో ప్రతిష్ఠించబడిన సైకత శివలింగం. ఒక ఇసుక కుప్ప చేసి రాముల వారి యొక్క దోషినంత ఇసుక తీసుకొని ఇలా పెట్టి నొక్కినప్పుడు పైన రాముల వారి యొక్క బ్రటన్ వేలు గుర్తులు ఇక్కడ పైన శివలింగం పైన. ఇలా నొక్కి చేతి వేలు తీసినప్పుడు రాములవారి వేలు తొలగి కొంచెం ఇసుక తొలగిపోతుంది. శివుడికి ప్రీతికరం గంగాదేవి కాబట్టి ఒక శంఖంలో పెన్నది గంగ తెచ్చి ఇసుక లింగంలో వేసేటప్పుడు, అంటే ఇసుకలో నీళ్ళు వస్తే గుంత పడుతుంది కదా, అలాగా రాములవారు ఒక శంఖంతో పెన్నానది గంగ తెచ్చి ఇసుక లింగంలో వేసినప్పుడు అలాగే గుంతపడి అప్పటి నుంచి ఇప్పటిదాకా శివలింగం లోపల ఎప్పటికీ పెన్నాది గంగ ఊట వస్తూ ఉంటుందన్నమాట. ఈ పెన్నాది గంగనే వచ్చే భక్తులందరికీ కూడా సంప్రోక్షణ చేస్తారు ఇక్కడ.